ఓకే, వెంటనే నృత్య ప్రదర్శనలు సింహాసనం వెనక్కి రమ్మండి. గెస్ట్లంతా ముందు వరుసలో కూర్చుంటే వెంటనే నృత్య ప్రదర్శనలు.
పరిరంభ సుందరమా స్ఫురన్మనోహారి విలాసలాలసం మురారీ మారాత్ ఉపదర్శయంతి
వినాయక స్వామి అర్చకుడిగా పూజ చేస్తున్నాను. నాకు ఈ డాక్టరేట్ రావడం చాలా సంతోషంగా ఉంది. నాకు 16వ తేదీ సాయంకాలం 8 గంటలకి టౌన్ హాల్ ఆవరణలో నాకు పినాకిని అసోసియేషన్ వారు ఘనంగా సన్మానం చేయడమైంది. ఈ సంతోషంలో అందరికీ ధన్యవాదాలు.
ఇక నుంచి నాకు ఇంకా బాధ్యత అనేది ఇంకా పెరిగింది. సమాజ సేవ చేద్దాం.
చెప్పండి సార్, పూర్తిగా.
ఇంకా బాధ్యత పెరిగింది.
ఇంక నుంచి నేను ఆస్ట్రాలజీలో నాకు తగినంత సహాయం అందరికీ చేస్తాను.
చాలు.
జ్యోతి వినాయక స్వామి దేవస్థానము. మా కుమారుడు, పెద్ద కుమారుడు తెనాలి శ్రీహరి స్వామి అస్ట్రాలజీలో ఇంత డాక్టరేటు సంపాదించాలంటే చాలా గర్వకారణంగా ఉంది. అందరికీ ఇదే విధంగా ఎంత సన్మానం జరిగిందో అదేవిధంగా పుర ప్రజలకు కూడా అస్ట్రాలజీలో ఎవరైనా చిన్న కానీ పెద్ద కానీ ఎవరైనా ఏమున్నా లేకున్నా కానీ శాయశక్తులా మా అబ్బాయి వాళ్ళకి అస్ట్రాలజీ గురించి చూసి చెప్పి వాళ్ళ జాతకాలు పరిశీలించి అందరికీ మంచి చేయగలరని భావిస్తున్నాను. ఇది చాలా అద్భుతమైన మంచి రోజు కాబట్టి ఈ టౌన్ హాల్ వినాయకుడిలో చేరిన తర్వాత అందరికీ మంచి చేసి బాగా కృషి చేశాడు కాబట్టి ఇంత దూరం ఈ డాక్టరేటు మా అబ్బాయికి వరించింది. అందువల్ల అందరికీ ధన్యవాదాలు. మరియు అందరూ వచ్చిన పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇంతగా మా అబ్బాయిని ఆదరించి సన్మానించి బహుమతి ఇప్పించిన వారికి అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
తెనాలి శ్రీహరి స్వామి గారు ఒక మానవతావాది. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఆపద బంధులాగా ఆదుకునే ఒక వ్యక్తికి, ఒక మంచి మనిషికి ఈరోజు ఆయనకి డాక్టరేట్ రావటం మాకంతా మేము చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి వ్యక్తులకి డాక్టరేట్ వస్తే సమాజంలో విలువలు గౌరవాలు పెరుగుతాయి. ఇలాంటి వాళ్ళకి ఒక మంచి జరిగినప్పుడు దాన్ని ఆదరాగా తీసుకొని చాలామందికి ఆదర్శంగా నిలబడతారు. జ్యోతిష్యంలో కూడా ఏ రోజు ఎవరిని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి లేదు. ఒక జ్యోతిష శాస్త్రాన్ని విలువలు పెంచాలి, ఈరోజు విలువలు తగ్గిపోతున్నాయి అన్న విధితో ప్రతిదీ కూడా వ్యాపారపరంగా కాకుండా ఒక మానవతా దృక్పథంతో సిఎస్ స్వామి గారు ఈరోజు చేయటం, ఈరోజు ఆయనకి బెంగళూరులో పెద్ద సంస్థల ద్వారా, యూనివర్సిటీల ద్వారా ఆయనకి డాక్టరేట్ రావటం అనేది మేమందరం చాలా గర్వపడుతున్నాం. ఈరోజు టౌన్ హాల్లో ఆయనకి ఘన సన్మానం, ఇంతమంది వేల మంది వచ్చి ఘన సన్మానం చేస్తున్నారంటే ఆయన మంచితనం, ఆయన చేసిన సేవ మేము ఎప్పుడు మర్చిపోలేము. ఇంకా మంచి స్థాయిలోకి ఎదగాలని, 10 మందికి ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటాము.
ఇటు సైడ్ రండి అమ్మా.
దా నిలబడు పక్కన, ఆ పక్కన నువ్వు, ఆ పక్కన స్వామి.
పర్వాలేదు, వచ్చే లేడీస్ లేడీస్.
స్వామి సర్వస్వామి సర్వస్వామి ఒకసారి ఒకసారి చూడండి అందరూ ఇట.
వెంటనే నృత్య ప్రదర్శనలు పిల్లలు ఏం చేస్తున్నారు? వెంటనే నృత్య ప్రదర్శనలు అతిథులంతా డయాస్ రిక్వెస్ట్ చేస్తే త్వరగా రావాలి.